నీ చేతిలో ఉన్నటువంటి ఇది కర్ర, ఇది అందరూ చూస్తున్నాగా ఇది వట్టి కర్ర, ఇది ఇప్పుడు నేను దాన్ని మహిమపరుస్తా ఉన్నాను. హల్లెలూయా. ఇప్పుడు అది ఆ కర్ర ఏమి కర్ర అవుతుందంటే దేవుని కర్ర అవుతా ఉంది. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. మన చేతిలో మన నోటిలో ఏ మాటలు అయితే ఉన్నాయి, మన నోటిలో ఉన్నటువంటి మామూలు మాటలు, మన హృదయంలో ఉన్నటువంటి మామూలు మాటలు, పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలోకి వచ్చినప్పుడు అది పరిశుద్ధాత్మ మాటలు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ యొక్క దీవెనలు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అభిషేకం అది. హల్లెలూయా. మన నోటిలో ఉన్నటువంటి మామూలు మాటలే. మన నోట్లో ఏమున్నాయంటే మామూలుగా మాట్లాడే మాటలే, మన నోట్లో మామూలుగా ఆశీర్వదించే మాటలే. మన నోటిలో ఉన్న మాటలను ఏం చేస్తా ఉన్నాడు దేవుడు? మామూలు మాటలను, మామూలు కర్రను దేవుడు ఏం చేస్తా ఉన్నాడంట? దేవుని కర్రగా చేశాడు. హల్లెలూయా. కింద చదువు బాబు.
అప్పుడు ఆయన నేలను దాన్ని పడవేయమనెను.
అప్పుడు ఆయన నేలను దాన్ని పడవేయమనెను.
అతడు దాని నేల పడవేయగానే అది పామాయెను.
అతడు దాని నేల పడవేయగానే అది పామాయెను. హల్లెలూయా. అయితే చూడండి, ఇరవై వచనం చూద్దాం. నేలను పడవేస్తేనే అది పాము అవుతా ఉందంట. ఆ కర్ర ఎందుకైతా ఉందో చూద్దాం. ఇరవై వచనం.
మోషే తన భార్యను తన కుమారులను తీసుకొని గాడిద మీద ఎక్కించుకొని ఐగుప్తునకు తిరిగి వెళ్ళెను.
మోషే తన భార్యను తన కుమారుని తీసుకుని గాడిద మీద ఎక్కించుకుని ఐగుప్తునకు తిరిగి వెళ్ళెను.
మోషే దేవుని కర్రను తన చేత పట్టుకొని పోయెను.
మోషే దేవుని కర్రను తన చేత పట్టుకొని పోయెను. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఇంతవరకు దేవుడు ఏం చెప్పాడు? మోషే ఏం చెప్తా ఉన్నాడు? ఏదయ్యా మోషే నీ చేతిలో ఉండేదంటే నా చేతిలో కర్ర.